మాట్లాడితే భయపడే క్యాడర్ కానీ భయపడే నాయకులు కానీ ఎవరు కూడా లేరు. అత్తకు రెండాళ్ళు కోళ్ళకి రెండాళ్ళు అంటారు సామెత. ఒక నెల ఓపెన్ ఓపిక పడితే మన ప్రభుత్వం వస్తుంది. మన ప్రభుత్వం వచ్చినాక మీ పరిస్థితి ఏమనేది ఒక్కసారి ఆలోచించుకొని మాట్లాడండి. మాట్లాడాలంటే మీకంటే బ్రహ్మాండంగా మాట్లాడతాం, మీకంటే బ్రహ్మాండంగా విమర్శ చేసే క్యాడరు వేల మంది ఉన్నారు ఈడ. వాళ్ళ నోర్లన్నీ కట్టేశాం మేము. ఎవరు ఏం మాట్లాడినా మీరు మాట్లాడద్దండి, ప్రజలు గమనిస్తారు ఎవరు ఎటువంటి వాళ్ళు, ఎవరు వ్యక్తిత్వం ఏంది, ఎవరు ఎటువంటి నాయకులు. దేవుడు అని అంటే ప్రజలు నమ్మాల, రాక్షసుడు అంటే ప్రజలు నమ్మాల. ప్రజల్లో ఎవరికి ఏ పేరుంది ఈ ఆదోని నియోజకవర్గంలో అనేది, ఆదోని నియోజకవర్గంలో ఉన్న నలభై రెండు గ్రామాలు నలభై రెండు వాళ్ళు ఉన్న అందరికీ తెలుసు. కానీ నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడండి, ఇష్టం వచ్చినట్లు మాట్లాడొద్దండి. మీరు ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే భయపడే వాళ్ళు ఎవరు కూడా లేరు ఇక్కడ. దయచేసి వాళ్ళ ముఖ్య నాయకులు కూడా మీ క్యాడర్ని కంట్రోల్ చేసుకోండి. ఇష్టం వచ్చినట్లు మాట్లాడద్దండి, అది మంచి పద్ధతి కాదు. ఆదోని ఇన్నేళ్ల రాజకీయ జీవితంలో ఎన్నికలప్పుడు ఎవరు పార్టీ విధానాలు వాళ్ళు చెప్తారు, ప్రజలు ఆదరిస్తే ఆదరిస్తారు, ఆదరించి చీతరించుకుంటే ఓడిపోతారు. అంతేగాని ప్రశాంతంగా ఉన్న ఆదోని నియోజకవర్గాన్ని ఒకరిద్దరు వల్ల పాడు చేయడం మంచి పద్ధతి కాదు. నిన్న కూడా మా నాయకుడు ఒక ఆయన తప్పుగా మాట్లాడినాడు, అది తప్పు. నేను ఆయన తరఫున అందరికీ క్షమాపణ చెప్తున్నా. ఆ రకంగా మాట్లాడకూడదు. మైక్ తీసుకున్నాక ఇష్టం వచ్చినట్లు మాట్లాడడం అనేది సభ్యత సంస్కారం కాదు. ఆ రకంగా ఆయన మాట్లాడాడు. ఆయన ఏ మూడ్లో మాట్లాడినాడో కానీ ఆయన చేసిన తప్పుకి మేము క్షమాపణ చెప్తున్నాం. నేను నేను వ్యక్తిగతంగా నేను క్షమాపణ చెప్తున్నా. కాబట్టి మనం ఒక ప్రశాంతమైన ఆదోని నియోజకవర్గాన్ని, ప్రశాంతతను కాపాడదాం. ఇక్కడ హిందూ ముస్లిం బాయి బాయి మత సామరస్యాన్ని కాపాడదాం. ముస్లిం సోదరులు కూడా ఎవరు కూడా దయచేసి ఆందోళన చెందొద్దండి. మత సామరస్యాన్ని కాపాడే దాంట్లో మొదటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయన పద్ధతిలో మేము కూడా ఉంటాం. ఇక్కడున్న నాయకులందరూ కూడా మేము కూడా ముస్లిం నిదానంగా పద్ధతిగా రాజకీయాలు చేసేవాళ్ళం. భయపడే రాజకీయాలు మా జీవితంలోనే చేయలేదు, అది మీకు కూడా తెలుసు. కాబట్టి ఆ పార్టీలో ఉన్న ముఖ్య నాయకులు మీ కింద స్థాయి వాళ్ళని కంట్రోల్ చేయండి. ఇప్పుడు నిన్న మా నాయకుడు ఒక ఆయన పొరపాట్లో మాట్లాడిన దానికి నేను ఇంతమంది సమక్షంలో, మీడియా సమక్షంలో క్షమాపణ చెప్తున్నా. ఆ రకంగా మాట్లాడడం తప్పు అని నేను చెప్తున్నా. మీరు కూడా ఆ రకంగా చెప్పాలి. ప్రశాంతమైన నియోజకవర్గాన్ని, ప్రశాంతతని కాపాడదాం.